Sir, YSR Congress party ఆవిర్భావ దినోత్సవం ఏ విధంగా జరుపుకుంటున్నారు సార్?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహానేత రాజశేఖర రెడ్డి గారి యొక్క ఆశయాలు సాధన కోసం ఏర్పడినటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. పార్టీ ఆవిర్భవించి 14 సంవత్సరాలు పూర్తి చేసుకొని 15వ సంవత్సరంలో అడుగు పెడుతున్నటువంటి సందర్భంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకానికి, ముఖ్యంగా తెలుగు ప్రజలకి శుభాకాంక్షలు తెలియజేస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున. ఇక్కడ మనం పార్టీ సంవత్సరాలు గడవటం అనేది కొంచెం పక్కన పెడితే, రాజకీయ పార్టీ అధికారంలోకి వచ్చినాక చెప్పినటువంటి మేనిఫెస్టో కావచ్చు, చెప్పినటువంటి అంశాలు అయితే ఉన్నాయో, ఏదైతే అధికారులకు వస్తే ప్రజలకు మేలు చేస్తామని చెప్పినటువంటి హామీలు అయితే ఉన్నాయో ఆ హామీల్ని 100కి 100% అమలు చేసి రాష్ట్ర దేశ చరిత్రలోనే ఇచ్చిన మాట ప్రకారం నవరత్నాల రూపంలో ఒక ప్రజారంజకుడు పాలన అందించినటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అందువల్ల ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ప్రజలు మొత్తం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేటువంటిది ప్రజల పార్టీకి ఈరోజు మొత్తం కూడా ఆస్వాదించేటువంటి, స్వీకరించేటువంటి పరిస్థితి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం.
సార్, రానున్న రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ద్వారా ప్రజలకు ఎలాంటి ఉత్సాహాన్ని నింపబోతున్నారు? ఎలాంటి వాళ్ళ తరపున ఎలాంటి పోరాటం చేస్తున్నారు?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు మొదటి నుంచి ప్రజాపక్షంగా ప్రజాక్షేత్రంలోనే ఉన్నాడు, ప్రజల కోసం ఉన్నాడు అనేది మనం చూస్తూ ఉంటే, ఏదైతే తన సుదీర్ఘ పాదయాత్ర 3648 కిలోమీటర్ల పాదయాత్ర ద్వారా ఈ రాష్ట్ర ప్రజల యొక్క గాథల్ని, బాధల్ని విన్నాడో అవి నవరత్న రూపంలో ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి కులాలు, మతాలు, ప్రాంతాలకు సంబంధం లేకుండా ఒక ప్రజారంజక పాలనని డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి వారసుడిగా రాజశేఖర రెడ్డి గారు ఒక ప్రజారంజక పాలనని అందించడంలో అడుగేస్తే 2 అడుగులు ముందేసి ఈరోజు రాష్ట్ర దేశ చరిత్రలోనే నవరత్నాల రూపంలో ఇచ్చినటువంటి హామీని ఇచ్చేటువంటి 100% అమలు చేసినటువంటి పార్టీగా ప్రజల యొక్క మనసుల్లో గూడు కట్టుకున్నటువంటి పరిస్థితిలో గెలుపోటములకు సంబంధం లేకుండా ప్రజాక్షేత్రంలో ఉంటామనేది ఈరోజు మన కళ్ళ ముందు కనపడతా ఉంది. ఎందుకంటే 2019లో అధికారంలోకి వచ్చినాక ఏం చేసామో అర్థమవుతుంది. 2024లో ఓడిపోయినా కూడా ఎక్కడో కూడా వెనకడుగేయకుండా ఒకవైపు విద్యుత్ ఛార్జీల విషయం కావచ్చు, రైతుల విషయంలో కావచ్చు, రేపు జరగబోయేటువంటి ఫీజు పోరు విషయం కావచ్చు, ఇటు చెప్పుకుంటూ పోతూ ఉంటే ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద ఈరోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళు దాడులు చేస్తూ ఒక హింసాత్మకటువంటి పరిస్థితి నెలకొంటే కూడా ఎస్ నేను మీకున్నానటువంటి ధైర్యాన్ని ఇచ్చేటువంటి పరిస్థితులు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎక్కడా కూడా గెలుపోవడం సంబంధం లేకుండా ప్రజాక్షేత్రంలో ప్రజల కోసం ఉంటామనే దాంట్లో ఎలాంటి సందేహం లేదు. ఆ వైపుగా జగన్మోహన్ రెడ్డి గారు అడుగులేస్తున్న పరిస్థితులు ఈరోజు మొత్తం కూడా ప్రజలు మొత్తం కూడా ఏదైతే 2019కి 24 మధ్య ఏదైతే ఒక ప్రజారంజక పాలన చూసినాక ఈరోజు కూటమి ఏదైతే 3 పార్టీలు మొత్తం ఏకమయ్యి ఏదో వాళ్ళు హామీలు ఇచ్చి అవలేగాని హామీలు ఇచ్చి ప్రజలు మొత్తం మోసేసే క్రమంలో ఈరోజు ప్రజలు మొత్తం మోసపోయామనే భావంలో నుంచి ఈరోజు మొత్తం తిరిగి ఇలాంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరోసారి అధికారంలోకి వస్తే బాగుండు కదా, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి ఉంటే బాగుండు అనేటువంటి ఆ ప్రజాకాంక్ష ఈరోజు రోజు రోజుకు పెరిగిపోతున్న పరిస్థితిలో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 14 సంవత్సరాల నుంచి 15వ సంవత్సరం ప్రస్థానంలో అడుగుపెడుతున్న నేపథ్యంలో మరోసారి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మొత్తం కూడా ఉత్సాహంగా ఈరోజు మొత్తం కూడా కేరెత్తులు గట్టే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాని ఎగరేసేటువంటి పరిస్థితులు ఆనంద డోలికల్లో ఉంటారనేది ఈరోజు స్పష్టంగా అర్థమవుతా ఉంది.